Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పక్కన congress ప్రజాపాలన కొనసాగుతూ ఉంది, ప్రజల శ్రేయస్సు మాకు ముఖ్యమని చెప్పి ఒక పక్కన చెప్తా ఉంటే brs పార్టీ నాయకులు అసలు congress పార్టీ అభివృద్ధి ఏం చేస్తలేదని ఒక పక్కన చెప్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక నిమిషం పక్కన పెడితే సూర్యాపేట నియోజకవర్గానికి విషయానికి వస్తే brs పార్టీ ఏదైతే brs పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి, మాజీ మంత్రి జగదీశ్ రెడ్డి గెలిచిన తర్వాత సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట నియోజకవర్గానికి మాత్రం విపరీతంగా అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడా కూడా అభివృద్ధి, ఎందుకంటే గతంలో జగదీష్ రెడ్డి ఏమనంటే మినీ ట్యాంక్ బండ్ కట్టించినా లేదంటే సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టించినా అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ ట్యాంక్ బండ్ మీద మొక్కలకు నీళ్లు లేవు, ఆ లైట్లు ఉండవు, ఇంకా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ జరిగేది లేదు. ఇక ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అని చెప్పేటటువంటి కూరగాయల market, veg integrated veg and non veg market ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అని చెప్పారు. ఇంతవరకు దాని దిక్కు దివానా లేకుండా పోయింది. అంటే కనీసం దాని ఉపయోగం లేకుండా 30 కోట్ల రూపాయలు కుమ్మరిచ్చి కట్టిన తర్వాత నువ్వే కట్టించినా అని చెప్తా ఉన్నావు. మరి ఎందుకు ఓపెన్ చేయడానికి ఆడికి పోయి కూర్చొని ధర్నా చేస్తలే? రిలే నిరాహార దీక్షలు చేయొచ్చుగా కూర్చొని, చేయట్లే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. మరి నీ పక్కనే కదా, నీ ఇంటి వెనకనే కదా, నీ ఇంటి పక్కనే కదా. ఇప్పుడు నువ్వు కూడా నువ్వు ఉండేటటువంటి క్యాంప్ ఆఫీస్ కూడా అందులోనే దాని పక్కనే ఉంది కదా. ఒక్కసారన్నా బాధ అనిపిస్తలేదా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు? ఇక అది పోతే ఇక ఒక పక్కన సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్నాడు. మరి అక్కడ ఏం జరుగుతా ఉంది, సూర్యాపేట నియోజకవర్గానికి ఏం అన్యాయం జరుగుతుందో ఒకసారి చూద్దాం. సూర్యాపేట జిల్లాలో వ్యవసాయ కళాశాల చాలా మంచి కార్యక్రమం. అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. హైదరాబాద్ సంబంధించింది నిన్న వచ్చినటువంటి వార్త ఇది. జయశంకర్ వ్యవసాయ వర్సిటీకి అనుబంధంగా సూర్యాపేట జిల్లాలో అగ్రికల్చర్ కాలేజీ ఏర్పాటు కానుంది. అసెంబ్లీలోని తన ఛాంబర్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సోమవారం మీడియాతో చిట్చాట్గా మాట్లాడారు. కోదాడ లేదా హుజూర్నగర్ నియోజకవర్గాల్లో వ్యవసాయ కాలేజీ ఏర్పాటు చేయాలనేది తన ఆకాంక్షాన్ని వెల్లడించారు. ఈ రెండు నియోజకవర్గాల్లో ఎక్కడ కాలేజీ ఏర్పాటుకు అవసరమైన భూమి ఉందో గుర్తించాలని జిల్లా అధికారులు అప్పటికప్పుడే ఫోన్ చేసి సూచించారు. కాలేజీ ఏర్పాటు కనీసంగా 100 ఎకరాలు అవసరమన్నారు. అనువైన స్థలం ఎక్కడ ఉందో ఎక్కడా దొరకకుంటే చిలుకూరు సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో కాలేజీని ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే ఏదైతే ఎన్ఎస్పి స్థలాలను వేలం వేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్టు చెప్పారు. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి వార్త. మరి సూర్యాపేట నియోజకవర్గంలో చివ్వెంల మండలంలో వందలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. 1600 ఎకరాల పైగా ప్రభుత్వ భూమి ఉందని గతంలో ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి స్వయంగా చెప్పిండు. అదే congress పార్టీ నాయకులు చెప్పారు. అదే congress పార్టీ నాయకులు ఏది జగదీష్ రెడ్డి ఏదో చేస్తూ ఉన్నాడు అక్కడ అని చెప్పి, ఏం చేస్తూ ఉన్నాడు, కబ్జాలకు పాల్పడుతూ ఉండు, వాళ్ళ బినామీలకు సంబంధించిన వాళ్ళంతా దోసుక తింటా ఉన్నారు అని చెప్పారు. మరి అక్కడ ఏర్పాటు చేయొచ్చు 1600 ఎకరాల భూమి ఉన్నప్పుడు మరి అదే వ్యవసాయ కళాశాల ఏదైతే వ్యవసాయ వర్సిటీకి అనుబంధంగా అగ్రికల్చర్ కాలేజ్ ఏదైతే ఉందో వ్యవసాయ కళాశాల మరి సూర్యాపేటలో ఎందుకు చేయకూడదు? మరి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఏం పని చేస్తూ ఉన్నాడు? ఒక పక్కనేమో congress కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఎక్కడ కూడా ప్రశ్నిస్తలే అని చెప్తా ఉన్నాడు. ఇక జగదీష్ రెడ్డి ఏమో సూర్యాపేటకి హైదరాబాద్కి టూర్కి వచ్చినట్టు ఏదో ఒకసారి ఇట్లా సూర్యాపేటకు వచ్చుడు పోవుడు.
ఇంకా మేము మంత్రులం, ఎమ్మెల్యేలం అనేటటువంటి అపోహ నుంచి, ఎందుకంటే మీకోసం కష్టపడ్డటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిమ్మల్ని నమ్మి సూర్యాపేట నియోజకవర్గ ప్రజలు ఇప్పటికి కూడా మీ మీద నమ్మకంతో గెలిపించారు. మరి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు మీ వల్ల సూర్యాపేట నియోజకవర్గానికి అభివృద్ధి జరగనప్పుడు, సూర్యాపేట నియోజకవర్గానికి అర్ధ రూపాయికి అక్కరే రానటువంటి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి రాజీనామా చేయాలి. ఎందుకు మరి ఇప్పుడు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గెలిచిన తర్వాత ఉపయోగం ఏమింది? మరి ఉమ్మడి నల్గొండలో 12 నియోజకవర్గాల్లో మొత్తం congress పార్టీ గెలిచింది, ఒక్క సూర్యాపేటలో మాత్రమే jagadish reddy గెలిచిండు. మరి jagadish reddy ఇప్పుడు కోదాడ కానీ హుజూర్ నగర్లో కానీ ఏర్పాటు చేయాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆకాంక్ష అంటా ఉండు. మరి jagadish reddy గారు మీ ఆకాంక్ష కూడా మరి మాకు సూర్యాపేట నియోజకవర్గంలో చేస్తే బాగుంటుందండి, ఇక్కడ ల్యాండ్లు ఉన్నాయని మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎవరైనా కలిస్తే నిన్న ఏమైనా ఎలగొడుతుర్రా? ఆడ ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి పోయేటంత లేదా? ఆయన కూడా గతంలో అనేకమైనటువంటి అంశాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీరు jagadish reddy మంత్రిగా ఉన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఆయనకు సంబంధించినటువంటి అంశంలో అంటే అభివృద్ధి పనుల గురించి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా స్వయంగా కలెక్టర్ ఆఫీస్కి ఒక డ్రైవరు ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి. ఒక పార్లమెంటు సభ్యునిగా ఉండి ఇదే పాత కలెక్టరేట్ ఆఫీస్లో ఏదైతే నువ్వు గతంలో మీ బినామీలకు సంబంధించినటువంటి వాళ్లకు లక్షల రూపాయలు రెంట్లకు ఇచ్చినటువంటి అదే కలెక్టర్ ఆఫీస్కి ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి మాజీ మంత్రి, ఇప్పుడు ఏదైతే ప్రస్తుత మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక డ్రైవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రమే ఆయన యొక్క అభివృద్ధి పనుల కోసం వచ్చినటువంటి మాట వాస్తవం. అది కాదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా తెలుసు. అది వచ్చిండు అదే కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆయన పనులు చేయించుకొని పోయిండు. మరి ఇవాళ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి ఏం పని అవుతా ఉంది? నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే కాదా సూర్యాపేటకి? కాకపోతే రాజీనామా చేయి. నీ వల్ల ఉపయోగం లేనప్పుడు ఎందుకు మరి సూర్యాపేట నియోజకవర్గాల ప్రజలకు jagadish reddy వల్ల ఉపయోగం ఏంది? పలానా పని నేను చేయిస్తా ఉన్నా, లేదంటే ఎమ్మెల్యేగా ఉండి ఇన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చేయిస్తా ఉన్నా ఏమైనా ఉపయోగం ఉందా? ఏమనంటే నేను గెలిచిన మళ్ళీ నా పార్టీ అధికారంలో లేదు, మరి అంత మాత్రానికి పదవి ఎందుకు మీకు? పనులు చేయించలేనప్పుడు పదవి ఎందుకు? ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు మీరు స్వయంగా ఏదైతే సూర్యాపేట నడిచౌరస్తాలో నిలబడి మీరు రాజీనామా చేస్తేనే సూర్యాపేటకు మంచిది, లేకపోతే దండగా. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపిస్తే ఏదో ఇక హైదరాబాద్ పోయి ప్రెస్ మీట్లు పెట్టుడు, ఇంకే ఏది సూర్యాపేటలో రాళ్ళు తీయమని నిన్ను జీతగానిగా నిన్ను పెట్టుకుంటే యాన్నో పోయి ఇక ఏట్ల రాయి తీస్తా అని హైదరాబాద్ పోయి కూర్చుంటా ఉన్నావు. మరి ఎందుకు మరి నువ్వు గెలిచావని ఉపయోగం ఉందా ఇక్కడ? కాబట్టి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తక్షణమే రాజీనామా చేయాలి. సూర్యాపేట అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి రాజీనామా చేయాల్సిందే.